హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో జొన్న పిండితోటి అప్పటికప్పుడు చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ జొన్న పిండితో చేసేటటువంటి దోశల్ని తయారు చేయడం కోసము ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల జొన్న పిండిని తీసుకున్నాను. ఇవి కొంచెం క్రిస్పీగా రావడం కోసం ఇందులో పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా అల్లాన్ని తురిమి తీసుకోవాలి, లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. కారానికి తగినటువంటి పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. చిన్నపిల్లలు తినే పని అయితే పచ్చిమిర్చిని కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు కప్పు వరకు సొరకాయని తురిమి వేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కట్ చేసినటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తరువాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము ఎక్కువగా వెజిటేబుల్స్ వేసుకున్నాము, అలాగే జొన్న పిండిని ఎక్కువ తీసుకొని చాలా తక్కువ శాతము బియ్య పిండి వేసుకున్నాము. ఇవి మనం ఒక్కటి తిన్నా సరే మనకి పొట్ట ఫుల్ అయిపోయినట్లు అనిపిస్తుంది. చాలాసేపటి వరకు ఆకలి కూడా వేయదు. కాబట్టి ఇవి బరువు తగ్గే వాళ్ళ కోసము చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. వీటన్నిటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఇక పిండి అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా లోతుగా ఉండే ప్యాన్ తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పిండిని వేసుకొని మనకి బందోసల్లాగా కావాలంటే కొద్దిగా లావుగా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పల్చగా అయినా సరే వేసుకోవచ్చు. ఇక్కడ నేను మరీ లావుగా అయితే వేయలేదు, మీరు కావాలంటే లావుగా బందోసల్లాగా అయినా సరే వేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెడితే మనకి పిండి అనేది మొత్తం బాగా ఉడుకుతుంది. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మనము ఇందులో వెజిటేబుల్స్ అన్నీ పచ్చిగానే వేసుకున్నాం కాబట్టి ఇలా మూత పెట్టడం వల్ల మనకి ఇవన్నీ చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలినటువంటి దోశలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇక్కడ మనము జొన్నపిండి తీసుకున్నాం కదా, ఆ ప్లేస్లో రాగి పిండి అయినా సరే తీసుకొని మనము ఈ దోశల్ని ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి.
ఇప్పుడు మనకి నచ్చినటువంటి చట్నీతోటి ఈ దోశల్ని సర్వ్ చేసుకోవడమే. అసలు చట్నీ లేకపోయినా సరే ఈ దోశలు అనేవి చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ దోశలు అనేవి చాలా రుచిగా ఉంటాయండి. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.